ఒక ఈ సభ సభకి రావాలని నేను అనుకోవడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పాల్గొనాల్సిన అవసరం అంతగా లేదు అనే పరిస్థితుల్లో ఉండగా నేను తప్పకుండా వెళ్ళాలి, మన మిత్రులందరినీ చూడాలి. అది కాక ముగ్గురు క కవయిత్రులు రాసిన కవిత్వాన్ని నేను చదివాను. ఆ కవిత్వం చదివిన తర్వాత కొత్త జనరేషన్ మళ్ళీ మళ్ళీ ఒక్కసారి లేస్తుంది అనిపించింది నాకు. పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతాల్లో మహిళోద్యమం వచ్చింది వచ్చింది దాన్ని ఆనుకుని దళితోద్యమం వచ్చింది, మైనారిటీ కవిత్వం వచ్చింది. తర్వాత ప్రత్యేక తెలంగాణ దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక వాదం కూడా వచ్చింది. దాని వెనక్కి మనం కాస్త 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 వెళితే మీకు పంతొమ్మిది వందల అరవై ఐదులో నేను ప్రారంభించిన దిగంబర ఉద్యమం, ఆరుగురు కవులు నాతో కూడా కలుపుకుని అర్ధరాత్రి పన్నెండు గంటలకి హైదరాబాద్లోని యాపిల్స్లో ఇప్పుడు ఉన్న నెహ్రూ గారి విగ్రహానికి అప్పుడు లేదు, ఆ ప్రదేశంలో నేను ఒక రిక్షా అతనితో ఆవిష్కరింపజేశాను ఆ పుస్తకాన్ని. సాహిత్యాన్ని సమాజంలో నుంచి రోడ్ల మీద తీసుకురావాలి, సమాజంలోకి తీసుకువెళ్ళాలి. సాహిత్యం అందరిది. అద్భుతమైన కవిత్వం రాసిన వాళ్ళు మాకున్నారు. శ్రీశ్రీయే కాదు, చాలామంది ఉన్నారు మన రాసిన వాళ్ళు. అట్లాగే అయితే అది ప్రజలకి చేరుతోందా లేదా అనే ఒక ప్రశ్న ఎప్పుడూ ఉంటూ ఉండేది. అందుకని ప్రజల దగ్గరికి వెళ్ళాలి ఇది అనే ఉద్దేశంతో రోడ్డు మీదకి తీసుకొచ్చి సామాన్యుడు ఒక సింబల్ లాగా హైదరాబాద్లో రిక్షాతోనూ, రెండవ దిగంబర సంపుటి విజయవాడలో, ఇదే విజయవాడలో గవర్నర్ సెంటర్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆవిష్కరింపజేశాను ఒక హోటల్లో పనిచేసే అబ్బాయితో. మూడోది విశాఖపట్నంలో చేయడం జరిగింది. లక్ష్మీ టాకీస్ అనే సినిమా టాకీస్ ఒకటి ఉంది, ఆ సెంటర్లో చూపించడం జరిగింది. ఎవరితో? ఒక బెగ్గర్, ఒక ఆవిడ ఇక్కడ పడుకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి గోడని ఆనుకుని పడుకోనుంది ఆవిడ. నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నీ పేరేంటి? యశోద. యశోదమ్మ అని ఆవిడ చేతులతో ఎత్తుకుని నేను తీసుకొచ్చి ఈ పుస్తకాన్ని కాస్త ఆవిష్కరించేయమ్మా.
అంటే ఇది ఇది పోజులా కనబడచ్చు కొంతమందికి. కుందుర్తి ఆంజనేయులు లాంటి వాళ్ళు ఎవరు ఇది పోజు అన్నాడు. అప్పుడు నేనేమన్నానంటే, పోజు అయితే అయ్యి ఉండొచ్చు సార్, మీ పుస్తకాన్ని కూడా దయచేసి మీరు రోడ్డు మీదకి వచ్చి రాత్రి పన్నెండు గంటలకు ఆవిష్కరణ చేయండి సార్ అన్నాను. నాకే పెట్టావేంటయ్యా మళ్ళీ అన్నాడు ఆయన. అది కాదు సార్, ప్రజల్ని ప్రేమించాలండి, ప్రజల్ని ప్రేమించాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజల దగ్గరికి వెళ్ళడం అంటే ప్రజలకి మనకి చాలా దూరం ఉందన్నమాట, అడ్డాలు ఉన్నాయన్నమాట, గోడలు ఉన్నాయన్నమాట. అందరూ ప్రజల దగ్గరికి వెళ్ళడం అంటే వాళ్ళ దగ్గరికే మనమే వెళ్ళాలి, కలవాలి. అద్భుతమైన సిచ్యువేషన్ ఆ రోజుల్లో జరిగింది. ఇవాళ నేను ఒక రోజున మా వాడు ఉన్నాడే, ఈ మొట్ట అసలు యాక్చువల్ అని ఈ ఉపన్యాసం ఎలా మొదలు పెట్టాలంటే, ముక్కామల చక్రధర అని ఒక ఆయన ఉన్నాడు, ఒక రాక్షసుడు, మామూలు మనిషి కాదు. ఆయన అక్కడెక్కడో ఉండి నుంచి ఇక్కడికి వచ్చి హైదరాబాద్ విజయవాడ వచ్చి ఆ కవయిత్రి పుస్తకాలన్నీ వేసి ఆవిష్కరణలు పెట్టి ఎన్ని పనులు చేయాలో భయంకరమైన పనులని కూడా చేశాడు ఆయన. అంటే ముఖం మీద పొగడకూడదు, తప్పదు కదా నాకు. ఆ అద్భుతమైన మనిషి అతన్ని వాళ్ళు ఈ ఇది ఏర్పడడానికి ఆ కవిత్వ ఆ కవయిత్రుల పుస్తకాలను తీసుకురావడం అనేది అద్భుత విషయం. నాకు పంపించాడు, మా ఇంటికి వచ్చాడు, ఆ పుస్తకాలు నాకు ఇచ్చాడు. ఆ పుస్తకాలు చదువుతుంటే మామూలుగా ఏమో అనుకున్నాను నేను. నయా నయాగరా జలపాతాలు మూడో నాలుగో ఐదో ఆరో ఈ కవయిత్రులు జలపాతాలు చూడడానికి మామూలుగా కనబడతారు, నమ్మకండి ఎవరిని. వాళ్ళ కవిత్వం మీరు చదివిన తర్వాత వాళ్ళు మళ్ళీ అలా చూడలేరు మీరు. ఓహో వీరేనా, ఒక్కసారి తుళ్ళి పడతాం మనం. అద్భుతం కవిత్వం. అయితే నేను ఎక్కడ బాధపడ్డానంటే, దిగంబర కవిత్వం అరవై ఐదు నుంచి డెబ్భై వరకు, విరసం ఏర్పాటు చేసినటువంటి డెబ్భై నుంచి డెబ్భై కంటిన్యూ అవుతుంది ఇప్పుడు కూడా అనుకోండి. ఆ తర్వాత దళితోద్యమం వచ్చింది, మహిళోద్యమం వచ్చి ఉద్యమాలన్నీ వస్తూ వస్తూ వచ్చాయి. అంటే ఏంటనమాట, నేను ఒకసారి చెన్నై వెళ్ళినప్పుడు జర్నలిస్టులు మీటింగ్ పెట్టారు. పెట్టి నాతో మీ మీ సాహిత్యాన్ని గురించి ఒక విషయం చెప్పండి అన్నాడు. పుస్తకాలు ఎన్ని వేశారు, అవి విషయాలు ఇవ్వండి, అవన్నీ అక్కర్లేదయ్యా, మాది సాహిత్య ఉద్యమాలు ఉన్నాయన్నాను నేను. మన అన్ని ఉద్యమాలే, ఒకటి కాదు రెండు కాదు మూడు వరుసగా వస్తూనే పోతూనే పోతుంది, బ్రహ్మాండమైన సిచ్యువేషన్లోకి వెళ్ళాం. అలాంటిది మహిళోద్యమం అనే దాంట్లో వచ్చి ఆ రోజున వచ్చింది. కానీ కంటిన్యూషన్ సరస్వతి నది అనేది ఒకటి ఉండేది.
ఢిల్లీకి అల్లంత దూరంలో వెళ్ళిన తర్వాత అది వెండిపోయింది, భూమి కింద ఉన్నది పలకరిస్తూ ఉందన్నమాట. ఆ సరస్వతి నది నీ ఒకసారి పైకి వచ్చినటువంటి వీళ్ళు చూసినట్టు అనిపించింది ఈ కవయిత్రులు. అంటే నేను పొగట్ల, వీళ్ళని పొగటం వల్ల నాకు వచ్చేది ఏం లేదు. నా నా డబ్బా నేను కొట్టేసుకుని వెళ్ళిపోవచ్చు, నేను గొప్ప అని చెప్పి. అలా అద్భుతమైన కవితలు రాశారు వాళ్ళు. ఈ ఈ సందర్భమే కాకుండా నేను ఎక్కడికి వచ్చానంటే బెజవాడికి రాలేదు, అమరావతికి వచ్చాను. అమరావతి వచ్చిన తర్వాత ఈ సందర్భంగా మళ్ళీ మర్చిపోతానేమో ఒక విషయం మాత్రం చెప్పాల్సింది. నేను అసెంబ్లీలో పనిచేశాను, శాసనసభలో నేను జాయింట్ సెక్రటరీగా పనిచేశాను. అది కాక నలభై ఏళ్ళు పనిచేశాను. నా చిన్నతనంలోనే సర్వీస్లోకి వెళ్ళాను నేను. సర్వీస్ కమిషన్ వాళ్ళు నన్ను సెలెక్ట్ చేశారు. నా పద్దెనిమిదో ఏట పద్దెనిమిదో ఏట దగ్గర నుంచి యాభై ఎనిమిదో సంవత్సరం వరకు కూడా నలభై ఏళ్ళు నేను అసెంబ్లీలో ఉన్నాను. మధ్యలో మన ప్రియమైనటువంటి అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు, ఈ అబ్బాయి ఈ అబ్బాయి నగరముని సర్వీసుకు పనికిరాడు అని నన్ను అరెస్ట్ చేశారు, ఉద్యోగం నుంచి తీసేశారు కూడా. ఆ తర్వాత మొరార్జీ దేశాయి వచ్చాడు. నన్ను నన్ను పద్దెనిమిది నెలలు నేను నా సర్వీస్ లేదు, నన్ను అరెస్ట్ చేశారు. నా చుట్టూ పోలీసు పోలీసులు ఉండేవాళ్ళు. ఆ పోలీసు ఏమనేవాళ్ళు అంటే, మీరు చాలా మంచోడు సార్, మీరు ఎందుకు సార్ ఆ కవిత్వం ఆయన నాకు చెప్పడానికి వచ్చేవాళ్ళు అనమాట వాళ్ళు. సో అవన్నీ దాటిన తర్వాత నలభై ఏళ్ళు అక్కడ పనిచేయడం జరిగింది అసెంబ్లీలో. ఇందిరాగాంధీ గారు ఆ రోజుల్లో నేను ఆవిడ గురించి ఒకటే కా కామెంట్ చేసి ఒక చోట రాశాను కూడా ఆవిడ గురించి. అది ఏమిటి అంటే, ఇందిరాగాంధీ గారు అంటే నాకు చాలా గౌరవం. అయితే ఒక స్త్రీ అయి ఉండి భారతదేశంలో ఉన్న స్త్రీలకు మీరు ఏం చేశారమ్మా అని అడిగాను. అందరూ ఉంటే ఇందిరాగాంధీ గారిని ఒక పురుషుడిగా చూస్తాం మేమంటారు వాళ్ళు, క్యాబినెట్ మినిస్టర్ వాళ్ళు. సో అంటే ఏంటన్నమాట, ఇందిరాగాంధీ గారు స్త్రీలకు ఏమీ చేయలేదే అని ఒక బాధ ఉండేది నాకు. సరే, అది వేరే విషయాలన్నీ కూడా. ఇక్కడ నేను విజయవాడ అమరావతికి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొంచెం గుర్తుకొస్తున్నారు నాకు. ముప్పై మూడు వేల ఎకరాల కొంతమంది రైతులు రాజధాని నిర్మాణానికి ఇచ్చారు వాళ్ళు. ప్రపంచంలో ఎక్కడా జరగల, రోమ్ నిర్మాణాలకు కూడా జరగల, విజయవాడలో జరిగింది. విజయవాడ మామూలు విజయం కాదు ఇది.
ఈ నేను ఇక్కడ నుంచి ఈ వేదిక మీద నుంచి చంద్రబాబు నాయుడు గారికి కోరుతున్నాను, రెండు కోరికలు ఉన్నాయి నాకు. ఒకటి, ఒక స్తూపం పెట్టండి. మీకు ఎకరాలు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పేర్లన్నీ ఆ స్తూపం మీద పెట్టండి. అద్భుతమైన రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నటువంటి వాళ్ళు మన సైనికుల గురించి అక్కడ నుండి ఢిల్లీలో ఉంది, బొంబాయిలో ఉంది, కొన్ని చోట్ల అక్కడక్కడ ఏర్పాటు చేశారు వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. అట్లా మనం కూడా మన రైతులు ఆనందంగా ఒక్క ఎకరం ఊరికి ఎవడు ఇవ్వడు, కానీ వాళ్ళకున్నటువంటి దాంట్లో ఒక్కొక్క ఎకరాలు కొని వాళ్ళు ఇచ్చారు. ఒక రాజధాని నిర్మాణం కోసం వాళ్ళు ఆ ఆ పని చేశారు. చంద్రబాబు నాయుడు గారికి ఆ స్తూపం ఒకటి ఏర్పాటు చేయవలసిందిగా ఈ వేదిక నుంచి నేను కోరుతున్నాను. ఈ వేదిక చిన్నది కాదు, వీళ్ళందరినీ చూడండి ఎవరున్నారో, అద్భుతమైన కవయిత్రులు ఉన్నటువంటి మీటింగ్ ఇది. అందువల్ల దయచేసి చంద్రబాబు నాయుడు గారు స్తూపాన్ని ఏర్పాటు చేయండి. ఇక రెండవ కోరిక ఏంటంటే, తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న రోజుల్లో అది ఆంధ్రప్రదేశ్, ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ రాష్ట్రం, ఇది ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ కాదు. దయచేసి మీరు ఇంకా ఆంధ్రప్రదేశ్ అని రాస్తున్నారు, దయచేసి తీసేసి ఆంధ్ర రాష్ట్రం అనండి. లేదు ఇంకా కొత్తగా ఉండాలంటే నవ్యాంధ్ర రాష్ట్రం అనండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాదు ఇది. మేము చెప్పాలి, లేకపోతే అసలు మీ సలహాదారులు ఇప్పటికే చెప్పి ఉండాల్సింది. అన్ని జియోల్లోనూ ఆర్డర్స్లోనూ అన్నింటిలో కూడా గవర్నమెంటల్ కార్యకలాపాలన్నింటిలో కూడా ఆంధ్ర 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 రావాలి. ఒకవేళ కర్నూలు ఒకప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మనం ఏర్పాటు చేసుకున్న కర్నూలు రాజధానిగా కాబట్టి ఇవాళ ఏదైనా మార్పు కాసిన మార్పులు చేద్దాం అనుకుంటే నవ్యాంధ్ర అనండి, కానీ కానీ ఆంధ్ర ఉండాలి. మనందరం కూడా ఆంధ్రులం. ధ్వజం బ్రహ్మాండమైన పనులు చేసిన వాళ్ళు, మన రైతులు గొప్పవాళ్ళు, ఎన్ని వేలు ఇచ్చారు మీకు, ఎకరాలు ఇచ్చారు మీకు. ఇటువంటి ప్రదేశంలోకి ఈ ముక్కామల ఈ మహానుభావుడు వచ్చి అక్కడి నుంచి ఆయన అక్కడే చేయవచ్చు, చక్రధర్ చక్రధర్ అక్కడికి వచ్చి మీటింగ్ ఏర్పాటు చేసి ఈ పుస్తకాలను కూడా ఆవిష్కరించాలని చెప్పి వీళ్ళ కవిత్వాల గురించి కూడా మనకు పరిచయం చేస్తున్నారు ఇవాళ. ఇది చిన్న విషయంగా నేను భావించట్లేదు. మరొక విషయం ఏమిటంటే, కవయిత్రులు ఆ రోజుల్లో ఎనభైల్లో కవిత్వం రాస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన కవిత్వాలు రాశారు వాళ్ళు కూడా. ఎనభై నుంచి తొంభై మధ్యలో కొన్ని ఉద్యమాలు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ వీళ్ళతో ఒక బిగినింగ్ అగైన్ రిపీట్.
ఒక రిపీట్ చేసుకుంటూ మళ్ళీ ఉద్యమం ఒకటి స్టార్ట్ అవుతుంది. ఈ ఉద్యమాన్ని వేరే వాళ్ళు ఏం చెప్పక్కర్లే, వాళ్ళ పుస్తకాలు చదివితే చాలు. అందుకు వాళ్ళని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. సోదరులందరినీ కూడా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. నన్ను మనం అంత రావాలనేది అవకాశం నాకు రా ఆరోగ్యం అంత ఇదిగా ఉన్నా లేకపోయినా కూడాను నేను వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలి, పుస్తకం ఈ పుస్తకంలో ఈ పుస్తకాలని ఆవిష్కరణ సందర్భాన్ని చూడాలి నేను అనే ఉద్దేశంతో చాలా చాలా ఆనందంగా ఉన్నాను తెలియజేస్తున్నాను. ఆనందంగా మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను నేను. నేను సంతోషం.